Welcome back to my YouTube channel Manu Muchatlu. మా ఫస్ట్ ట్రిప్ ఇదే అనమాట. అందుకే మా బుడ్డోనికి my first trip అనే డ్రెస్ కూడా వేసినాం, ఎప్పటికీ గుర్తుండాలి అని చెప్పి. ఎందుకంటే పిల్లలు పుట్టిన తర్వాత మేము నలుగురం కలిసి వెళ్ళిన ట్రిప్ ఇదే అనమాట. అప్పటి వరకు ఎక్కడికి వెళ్ళలేదు మేము. ఫంక్షన్స్కి కూడా ఎక్కడ చాలా తక్కువ, ఒకటి రెండు అటెండ్ అయినాం అనమాట. అందుకే వన్ డే స్టే చేయడానికి మేము రిసార్ట్కి వచ్చాము. చూడగానే మేము అర్థమైపోయి ఉంటుంది కదా ఏ రిసార్ట్ అనేది, ఏదో అడవులలోకి పోతున్నట్టు అనిపిస్తుంది కదా. Hidden castle ఇది హైదరాబాద్ నుంచి కరీంనగర్ హైవేలో ఉంటుంది. చాలా బాగుంటుంది. అన్ని చెట్లు అడవులలో ఉంటున్న ఫీలింగ్ వస్తుంది అనమాట. ఇది మొత్తం ఏదో కోటలాగా ఉంటుంది. పాతకాలం రాజులు ఉంటారు కదా, అలాంటి కోటలాగా అనిపిస్తుంది అనమాట. రూమ్స్ అయినా అసలు రాజుల కోటలో రాజులు ఎలా ఉండేవాళ్ళు, లైటింగ్స్ అయినా అన్నీ అలాగే ఉంటాయి అన్నమాట. ఇక్కడ వాటర్ ఫాల్స్, గేమ్స్, పిల్లలు ఆడుకోవడానికైనా పెద్దలు ఆ వెదర్ని ఎంజాయ్ చేయడానికైనా అన్నీ బాగుంటాయి అన్నమాట. వాళ్ళ ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. వన్ డే స్టే చేయొచ్చు. రూమ్స్ అయితే అసలు చాలా అంటే చాలా బాగుంటాయి. ఇందులో ఒక మ్యూజియం ఉంటుంది. అందులో కూడా అన్ని ఐటమ్స్ చూడాల్సినవి ఉంటాయన్నమాట. మనం ఒకసారి విజిట్ చేయొచ్చు అందరు కలిసి. మా ట్రిప్ని మేము ఎలా ఎంజాయ్ చేసామో మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. మీరు కూడా నచ్చితే ఒకసారి విజిట్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని మాత్రం మిస్ అవ్వకుండా మొత్తం చూడండి. ఇక్కడికి డే అవుటింగ్ లాగా రావచ్చు, లేదా వన్ డే స్టే చేయడానికి రావచ్చు. వెదర్ మాత్రం అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. ఎండాకాలం వెళ్ళినా ఏ కాలం వెళ్ళినా బాగుంటుంది అనమాట. ఇది రూమ్ లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ అనమాట. త్రీ వేస్ ఉంటాయి, రౌండ్గా ఉండి మిడిల్లో వాటర్ ఉంటాయి అన్నమాట. అసలుకి ఫోటోషూట్కి అయితే పక్కా వెళ్ళొచ్చు ఇక్కడికి. చాలామంది వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. మీరు కావాలంటే ఒకసారి యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ సెర్చ్ చేయండి. లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ ఇదే అనమాట. మేము త్రీ పేర్స్ వెళ్ళాము. ఇంకో అతను సింగిల్ అతను వచ్చాడనమాట. మా హస్బెండ్ వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్స్, నా my brothers అనమాట వాళ్ళు. మేమందరం కలిసి ఎక్కడికి వెళ్ళినా మేమే వెళ్తాం. ఇది సెకండ్ టైం వెళ్ళడం. నాకు పెళ్ళైన తర్వాత సెకండ్ టైం వెళ్ళడం. ఇక్కడ మేము ఫోటోషూట్ కూడా చేసుకున్నాము. పెళ్ళైన కొత్తలో వెళ్ళాము, కరోనా తర్వాత వెళ్ళాము అనమాట. అప్పుడు వెళ్ళాము. మళ్ళీ తర్వాత పిల్లలు పుట్టాక చాలా నచ్చి మళ్ళీ వెళ్ళామన్నమాట. ఇక్కడ ఫుడ్, బర్త్డే పార్టీస్ కూడా చేసుకోవచ్చు, చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకోవచ్చు పర్మిషన్ తీసుకొని. ఫుడ్ మాత్రం చాలా బాగుంటుంది. చాలా వెరైటీస్ పెడతారు. వెజ్ నాన్ వెజ్ రెండు ఉంటాయి. ఇది ఫుడ్ ఏరియా అనమాట. మా బుడ్డోడు అప్పుడప్పుడు పడుతూ నడుస్తూ లేస్తూ అట్లా నడుస్తూ ఉన్నారు. మేము అప్పుడు కేర్ టేకర్ని తీసుకొని వెళ్ళామన్నమాట పిల్లల కోసం. అక్కడ చాలా బాగుంటుంది. అగో మా కేర్ టేకర్ ఆమెని మా పాపకి తినిపిస్తుంది. సో బాగుంటుంది.
ఎక్కడికైనా వెళ్తే పిల్లల్ని తీసుకొని వెళ్ళడానికి ఆలోచిస్తాం కదా! ఇక్కడైతే నాకు ఆలోచించాలి అని అనిపించలేదు. ఎందుకంటే ఫ్రీగా ఉంటుంది, రూమ్‌లో కూడా ఆడుకోవచ్చు పిల్లలు, అంత ఫ్రీగా అనిపిస్తుంది. ఫుడ్ అయితే తింటూ ఉంటే తినాలనిపిస్తుంది. నాకైతే అక్కడ వెళ్ళినప్పుడల్లా ఒక్కొక్క వెరైటీ నచ్చుతుంది అనమాట. అక్కడ నాకు నెయ్యి ఇష్టం, నెయ్యి గీ ఇష్టం అనమాట. ఇంకా పిల్లలతోటి ఆడుకుంటున్నారు. సాయి మామ, అశ్విని, సిద్ధు మామ, కిషోర్ మామ అందరూ ఆడుకుంటున్నారు. మా గ్యాంగ్ అనమాట. ఎప్పుడు వెళ్ళినా మేమే వెళ్తాం. తినిపించడానికి మాత్రం నేనైతే సత్తా ఇస్తారు నన్నైతే పిల్లలు. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు ఆడుకుంటూ ఉంటే వాళ్ళ వెనకాల నేను వెళ్తూ ఉండాలి. ఇది హాల్ అనమాట. పైకి పైన రూమ్స్ ఉంటాయి, కింద ఫుడ్ ఉంటుంది. పైన రూమ్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఈ ప్లేస్ అనమాట. ఉయ్యాలో ఉంటే అక్కడ ఆడిపిస్తున్నారు. ఇంకా ఇద్దరు కలిసి దివ్య అండ్ అశ్విని ఇద్దరు పిల్లల్ని ఆడిపిస్తున్నారు. కొద్దిసేపు వాళ్ళు కూడా ఆడుకున్నారనమాట. మాది ఈ గ్యాంగ్ ఎక్కడికి వెళ్ళినా మేము ఇలా మంచిగా అనుకొని ఒక టూ డేస్ టైం తీసుకొని మంచిగా వెళ్ళి ఎంజాయ్ చేస్తూ ఉంటాం. అట్లా ఫ్రెండ్స్తో వెళ్తే మంచిగా అనిపిస్తుంది. మనకు ఎంజాయ్ చేయడానికి కూడా ఒకరు తోడు ఉంటారు, కలిసి ఆడుకోవడానికి ఏవైనా గేమ్స్ అయినా. ఇది మాత్రం ప్లేస్ మాత్రం చాలా బాగుంటుంది. ఏరియా కూర్చోవడానికి హాల్ లాగా ఉంటుంది. పాతకాలం నాటి ఐటమ్స్ పెడతారనమాట. మనం అక్కడే చూస్తూ ఉంటే అక్కడే టైం అయిపోతూ ఉంటుంది మనకి. ఇక్కడ మిర్రర్ ఉంది, చాలా బాగుంది, నేను కూడా చూసుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకా రూమ్లోకి వెళ్ళేటప్పుడు సాయి నైట్ బర్త్డే ఉందన్నమాట, రమణది, I mean మా హస్బెండ్ది. సో బెలూన్స్ ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి కింద బర్త్డే పార్టీ అయిపోయిన వాళ్ళది బెలూన్స్ తీసుకొని పైకి వెళ్తున్నాం రూమ్ దగ్గరికి మేము. ఒక్కొక్కరికి ఒక్కొక్క రూమ్ అనమాట. టూ మెంబర్స్ విత్ కిడ్స్ మాత్రమే ఉండాలి. పెద్దవాళ్ళైతే త్రీ మెంబర్స్ వెళ్ళడానికి ఉండదు. ఎక్కడైనా అంతే అనుకోండి. నాకు చెప్ నాకు తెలిసింది చెప్తున్నాను. టూ మెంబర్సే ఉంటాం. మేము ఎప్పుడు వెళ్ళినా అవే రూమ్స్ వస్తున్నాయి మాకైతే. మేము అదే రూమ్లో ఉంటున్నాం. ఇది సెకండ్ టైం అదే రూమ్లో ఉండడం. ఇప్పుడు రూమ్ వీడియో చూపిస్తా చూడండి. ఆ రూమ్ అయితే ఏదో కోటలో ఉన్నట్టు చాలా పెద్దగా ఉంటుంది. మన ఇంటికంటే ఆ రూమే పెద్దగా ఉంటుంది. డైనింగ్ టేబుల్ సాయి నవ్విస్తున్నాడు నేను వీడియో తీస్తుంటే. ఏసీ ఉంటుంది, ఫ్యాన్, ఇంకా వాష్రూమ్, అటాచ్డ్ వాష్రూము. ఎక్కడైనా అదే అనుకోండి. కాకపోతే ఇక్కడ మొత్తం ఆ రాయితోటి ఉంటుంది. అక్కడ మనకు డ్రెస్సింగ్ టేబుల్ ఇస్తారు రెడీ అవ్వడానికి. కాకపోతే చీకటి చీకటి ఏదో గృహల్లో ఉన్నట్టే ఉంటుంది. లైటింగ్ సరిగా ఉండదు కాకపోతే. కానీ ఆ లైటింగ్తో ఉండడం కూడా ఒక ఎక్స్పీరియన్స్ చేసినట్టు ఉంటుంది కదా, అందుకే నాకు చాలా ఇష్టం అన్నమాట. బాగుంటుంది చీకటిగా ఉన్న. రెడీ కావడానికి ఒక్కటే ఉండదనే కానీ అన్నిటికీ బాగుంటుంది. పక్కనే ఇట్లా ఓపెన్ ఏరియా లాగా పక్కకి కిటికీ పక్కనే ఉంటుంది. చూడ్డానికి చాలా బాగుంటుంది. ఏదో పొలంలో కూర్చొని చూస్తున్నట్టే అనిపిస్తుంది. ఇక్కడ ఈ బాక్స్ అయితే రాజులు అప్పట్లో బంగారం దాచుకునే వాళ్ళు కదా, చైర్ అయినా ఆ పెట్టయినా అది పెట్టేలాగా ఉంటుంది అనమాట. అందులో దాచుకోవచ్చు ఏమైనా. తర్వాత ఫ్యాన్స్, లైట్స్ ఇట్లా డిఫరెంట్గా అనిపిస్తాయి. నేను ఇక్కడే చూసాను, మళ్ళీ ఇంకెక్కడ చూడలేదు నేను ఇవి. బెడ్ కూడా ఇద్దరికి ఒకటి, సింగిల్ కాట్ ఒకటి ఇచ్చారనమాట. వాటర్ ప్రొవైడ్ చేస్తారు. ఇంకా బయటకు వస్తే ఇలా ఉంటుంది, లోపలికి వెళ్తే అలా చీకటిగా ఉంటుంది. ఇది కోట చుట్టూ. కింద సాంగ్స్ పాడుకోవచ్చు, గేమ్స్ ఆడుకోవచ్చు. నైట్ టైము చలికాలం అయితే క్యాంప్ ఫైర్ వేస్తారు, ఇంకా స్పీకర్ ఇస్తారు, మైక్ ఇస్తారు, సాంగ్స్ పాడుకోమని చెప్పి అట్లా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఆ వెదర్ని, ఆ ఫీల్ని, కోటలో ఆ ఫీల్ వేరే ఉంటుంది కదా. మనం రాజుల కాలంలో ఆ ఇల్లుల్ని చూడలే కాబట్టి ఇలాంటి ప్లేస్లలోకి వెళ్ళి ఇవి చూసి, ఆ నేను కూడా చూసాను, ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని ఫీల్ అవ్వచ్చు. మేము ఎప్పుడు వచ్చినా అక్కడ కూర్చున్న అశ్విని ప్లేస్లో అయితే ఒక ఫోటో దిగి వెళ్తాం. ఎందుకంటే మా నలుగురిది అక్కడ ఇప్పుడు ఉంది, అప్పుడు ఉంది. ఎందుకంటే అప్పుడు దివ్యకి కిషోర్కి పెళ్ళి కాలేదు కాబట్టి అప్పుడు మేమిద్దరమే కపుల్స్ అని చెప్పి అక్కడ దిగినాం. ఇప్పుడు మా బుడ్డోళ్ళు ఇద్దరు యాడ్ అయినారు. పైకి కూడా వెళ్ళొచ్చు, పైన ప్లేస్ కూడా చాలా బాగుంది, అది కూడా చూపించా చూడండి. మొత్తం నేనే మాట్లాడితే మీరు ఏం చూస్తారు చెప్పండి. నేను ఒక సాంగ్ వేసుకుంటా, మీరే వీడియో మొత్తం చూసేయండి, ఎంజాయ్ చేయండి వీడియోని, మిస్ అవ్వకండి, స్కిప్ చేయకండి, ఫార్వర్డ్ చేయకండి, చూస్తూనే ఉండండి మను ముచ్చట్ల వీడియోస్. ఇది గేమ్స్ దగ్గర, మీకు అర్థమైపోయే ఉంటుంది ఎక్కడికి వెళ్తున్నానని. గేమ్స్ దగ్గర ఆ ప్లేస్ కూడా బాగుంటుంది. స్నాక్స్ అండ్ టీ కూడా ఇస్తారు. వీడియో వేస్తున్నా, చూసి ఎంజాయ్ చేయండి.
నేను వస్తున్నా.
Do my thing, motherfucker. Do my thing, motherfucker. Rolls Royce, Lamborghini, Blue Medina, always beaming, rag top, chrome pipes, blue lights out of sight, long weave sold in, say it again, sold in, make that money, throw it in, booty bouncing, go ahead.
అటేం లేదు. ఏముందానా?
Rolls Royce, Lamborghini, Blue Medina, always beaming, rag top, chrome pipes, blue lights out of sight, long weave sold in, say it again, sold In, make that money, throw it in. Booty bouncing, don't care. Rolls Royce, Lamborghini, Blue Medina, always beaming. Rag top, chrome pipes, blue lights, out of sight. Long weave, so in, say it again, so in.
Ashwini, Ashwini.
Make that money, throw it in. Booty bouncing, don't care. Rolls Royce, Lamborghini, Blue Medina, always beaming. Rag top, chrome pipes, blue lights, out of sight. Long weave, so in, say it again, so in. Make that money, throw it in. Booty bouncing, don't care. Rolls Royce, Lamborghini, Blue Medina, always beaming. Rag top, chrome pipes, blue lights, out of sight. Long weave, sold in, say it again, sold in. Make that money, throw it in.
నేను ఇంకా పిలవలే.
Booty bouncing, don't care.
కొంచెం అటు పోరా మను. చాలా.
Bye bye నాన్న. దేవాంశ్ బాయ్ బాయ్ బాయ్. నేను పోతున్నా పోతున్నా.